మా నేమ్ షేక్ పావనసవి ఐ కేమ్ ఫ్రం వేరేగూడెం ఒంగటూరు మండలం కృష్ణా జిల్లా నేను అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు మా అమ్మ చిన్నప్పటి నుంచి కోసం కష్టపడి చాలా కష్టపడి మామూలు ఇంటర్ వరకు చదివించింది నాకు ఇంట్రదాత నైన్యత పెళ్ళి అయింది పెళ్ళైన వన్ ఇయర్ కె నా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది అప్పుడు సిక్స్ మంత్స్ ఓడ్సాను అప్పుడు మమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది నన్ను నాతో పాటు నా కొడుకోని చూసుకుంటానికి చాలా కష్టపడింది అది మా బాబు త్రీ ఇయర్స్ రాగానే నేను జాబ్ కోసం సర్చ్ చేసి నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది అప్పుడు పీ ఫోర్ అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్ఈల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్నా టూ మంత్స్ చేర్పించి వాళ్ళు బుక్స్ తో సహా పెన్ తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళే కమ్యూనికేషన్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ డిసిషన్ మేకింగ్స్ టైమ్ మేనేజ్మెంట్ అన్ని నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాక ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే ఫిఫ్టీన్ కే శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు పి ఫోర్ వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయింది ఇట్లా ఇంకా ఇంప్రూవ్ అయ్యి నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి నాలాగా కష్టపడే ఆడపిల్లలకి అన్ఎంప్లా ఉన్న ఆడపిల్లలకి పది మందికి సహాయం చేసి వాళ్ళే కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను ఈ ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి థ్యాంక్ యూ సార్ ఇప్పుడు ఏంటమ్మా నమ్మకం వచ్చింది వ్యత్యాసం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు చూస్తుండేదాంతే ఇప్పుడు మమ్మీ హెల్త్ వరకు ఆ అమ్మాయికి ఈ సమయంలో గాని ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర నుండి ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు మరపు నిరాశలో నుంచి ఈ రోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సింది బంగారు కుటుంబాలు గాని అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తు పెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీ డం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాల నాశనమైపోయే పరిస్థితి వస్తా ఉంది ఆ అమ్మాయి ఈజ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ ఆఫాస్ మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం